నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ మల్కాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం కదా ఇది, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్ రావడం జరిగింది.
ఎం ఎమ్మిగనూరు మండలం సార్.
ఇక్కడ మన రైతు సోదరుడు నారాయణ, లక్ష్మీనారాయణ. ఇది ఎన్ని ఎకరాలమ్మా? ఇది రెండు ఎకరాలు.
రెండు
ఇక్కడ జాను వీళ్ళందరూ మన పాత రైతులే. వీళ్ళు మిరప తోటలకి ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి మన నికితా ఆయిల్స్ వాడుతున్నారు. మనం జూలై ఫస్ట్ వీక్లో ఇక్కడికి రావడం జరిగింది. అప్పుడు ఈ తోట పరిస్థితి ఏంది, ఇప్పుడు ఈ తోట పరిస్థితి ఏంది అనేది కూడా ఈరోజు మనం ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఒకసారి మనం రైతుతోటి మాట్లాడదాం. నమస్తే అండి. నమస్తే అందరికీ.
అవును
ఈ ఇప్పుడు మనం ఈ నిలబడ్డ తోట ఎన్ని ఎకరాలు? ఇది రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు.
ఇప్పుడు ఎన్ని రోజులు ఉంటుంది ఈ తోట వయసు?
అరవై రోజులు ఉంది.
అరవై రోజులు ఉండొచ్చు అటు ఇటుగా. ఆగస్టు మూడో తారీఖు వస్తే దీనికి రెండు నెలలు కంప్లీట్ అవుతాయి. ఇవాళ మనం జూలై ఇరవై తొమ్మిదో తారీఖులో ఉన్నాం. ఈరోజు ఆగస్టు మూడో తారీఖుకి రెండు నెలలు కంప్లీట్ అయింది.
అవును సార్.
అంటే ఇప్పుడు అటు ఇటుగా దీని వయసు యాభై ఐదు యాభై ఆరు రోజులు ఉంది దీని వయసు.
అవును సార్.
ఇప్పుడు చూస్తే ఎంత ఎత్తు పెరిగిందో చూడండి. దీంట్లో పురుగులు కానీ, లేకపోతే దోమ కానీ, పేనుబంక కానీ, mudatha కానీ అట్లాంటివి ఏం లేవు. ఏమైనా రోగాలు కనబడుతున్నాయమ్మా దీంట్లో?
ఏం లేవు సార్, ఏం ప్రాబ్లం లేదు.
మేము పోయినసారి జూలై ఫస్ట్లో వచ్చినాం కదా, ఇరవై రోజులు ఇరవై ఐదు రోజుల క్రితం వచ్చినాం కదా, అప్పుడు ఈ చేను ఎలా ఉంది?
అవును సార్, వచ్చినారు సార్.
కొంచెం జీడు పేను అట్లా.
అప్పుడు ఎన్ని ఒక రౌండ్ అయినా కొట్టింది మీరు? అప్పుడు
అప్పుడు ఒక రౌండ్,
ఒక రౌండ్ సార్.
అప్పుడు ఒక రౌండ్ కొట్టింది అంతే. దాని తర్వాత ఇప్పటికి ఎన్నిసార్లు కొట్టినారు?
ఇప్పుడు రెండు రెండు రౌండ్లు కొట్టినారు సార్.
రెండు రౌండ్లు.
ఇప్పటికి మొత్తం మూడు అయిపోయినాయా?
మూడు కంప్లీట్ అయినాయి సార్.
మొత్తం ఇప్పటికి మూడు కంప్లీట్ అయిపోయినాయి.
అవును సార్.
ఫస్ట్ ఒక రౌండ్ కొట్టినప్పుడు చేను ఇంకా బాగా మంచి లైన్లోకి రాలేదు.
అవును సార్. అవును సార్.
అప్పుడు కొంచెం ఇంకా నాసిరకంగానే ఉంది.
అవును సార్. నీళ్ళు లేక.
కాకపోతే అప్పుడు వీళ్ళకి ఏంటంటే వర్ష వర్షాలు ఎక్కువ లేవు, కాలువలో నీళ్ళు లేవు.
అవును సార్. లేవు సార్.
నీళ్లు లేకపోవటం వల్ల చేను కొంచెం ఇబ్బంది అయింది. ఇప్పుడు కాలువ నిండా నీళ్లు వచ్చినాయి.
అవును సార్.
దీనికి నీళ్లు కూడా పుష్కలంగా అందుతున్నాయి.
అవును సార్.
పైగా నికితా ఆయిల్స్ మూడు సార్లు స్ప్రే చేయడం జరిగింది. ఇప్పుడు తోట అనేది కరెక్ట్ ఎక్సలెంట్గా ఉంది.
అవును సార్.
దీంట్లో ఏమైనా రోగాలు నీకు ఏమైనా కనబడుతున్నాయమ్మా?
ఏం లేదు సార్.
ఒక చెట్టు చూపి ఒకటి తీసుకొని ఇందులో పూతలో పురుగు కానీ, ఈ మొగ్గలు రాలటం కానీ, మొగ్గ సట్టు రాలటం కానీ ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఏమన్నా ప్రాబ్లం ఏం ఏం లేదు సార్. ఏం లేదు.
కాయలు కూడా అవుతున్నాయి.
అవుతుంది సార్.
ఇవాళ మీరు గమనిస్తే కాయ ఇది ఒకటి తెంపు, దాన్ని పక్కన కొట్టు, దాంట్లో gulabi rangu purugu ఉందా లేదా అనేది మనకి ఇప్పుడే తెలుస్తుంది.
అవును సార్. అప్పుడే ఏం లేదు సార్. లేదు సార్.
ఏం లేదు పురుగు.
లేదు సార్. లేదు సార్.
gulabi rangu purugu అనేది ప్రతి రైతు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అది పూత దశలోనే లోపల పోద్ది. ఒక్కసారి కాయ అయిన తర్వాత ఇంకా దాంట్లో ఉండదు. మనం ఏమనుకుంటామంటే పత్తి ప్రతి రైతు కూడా మా చేను చూడటానికి బాగుంది, అంతా చూడటానికి ఎక్సలెంట్గా ఉంది, దీనికి నికితా ఆయిల్స్ పన్నెండు వందలు పెట్టి ఎందుకు మనం కొట్టం, పన్నెండు వందలు వెయ్యి రూపాయలు పెట్టి కొట్టం ఎందుకని చెప్పి చాలామంది ఏదో చిన్న చిన్న మందులు కొట్టడం జరుగుతుంటుంది. కానీ లోపల లోపల ఆ పురుగు అనేది లోపల లోపల తింటూ ఉంటుంది. చివరికి వచ్చేసరికి మొత్తం గుడ్డి పత్తి అయిపోయి అసలు ఏం ఉపయోగం ఉండదు దానివల్ల. కాబట్టి ప్రతి రైతు కూడా స్టార్టింగ్ నుంచి మీరు పూత వచ్చిన దగ్గర నుంచి మందు కరెక్ట్ కొట్టాలి. ఫ్లేము బుల్లెట్, ఆ ఫ్లేమ్ అనేది ఎందుకు అంటే gulabi rangu puruguకు సంబంధించిన గుడ్డు దశలోనే మొత్తం కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా పది రోజులకి పదిహేను రోజులకి ఒకసారి ఫ్లేము బుల్లెట్ కొట్టుకోవాలి. మీరు కొట్టుకుంటే మనకి gulabi rangu purugu రాదు. లేదు అంటే మీరు ఎంత కష్టపడి చేసినా కూడా ఉపయోగం లేదు.
ఊకే వచ్చారు నెల.
ఈరోజు ఇప్పుడు మనం కాయ పగలగొట్టి కూడా చూపించాము, రైతులందరూ చూశారు. ఇక్కడ మొగ్గ చుట్టు రాలటం లేదు, ఎక్కడ చూసినా కూడా లేతగా వస్తుంది, పురుగు లేదు, పేను బంక లేదు, ఏం లేదు, నీట్గా ఉంది చేను అంతా చూస్తే. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది మందు కొట్టి?
నాలుగు రోజులు అవుతుంది సార్.
ఇప్పుడు కొట్టి నాలుగు రోజులు అవుతుంది. అయినా ఏం ప్రాబ్లం లేదు. యాక్చువల్గా మన మందు పనిచేసేదే నాలుగో రోజు నుంచి. ఇప్పుడు దోమలు కానీ ఏమైనా ఉన్నాయా? ఏం లేవు దోమలు, ఈ తెల్ల దోమ కానీ పచ్చ దోమ కానీ ఏం లేవు అసలు.
ఏం లేదు సార్. ఏం లేదు సార్. క్లియర్ ఉంది. ఏం లేదు సార్. లేదు సార్.
ఏ ఎలాంటి కీటకనాశిని అనేది ఏం లేదు దీంట్లో.
తాంబేలు లేకుండా కదా సార్ అది.
అవి ఏం కాదు, ఎర్రంగా ఉంటుంది కదా,
తాంబేలు అది మంచిది అంటారు.
ఆ,
అవి మంచి చేసే పురుగులు అవి.
ఆ.
అవి దానివల్ల నష్టం లేదు మనకి.
తాంబేళ్ళకి గిట్లే ఉంటుంది చూడు, అది
గట్టి.
అవి అవి ఆ పురుగులు వాటిని చంపకూడదు మనం,
మంచి చేసే పురుగేనంటారు.
ఉమ్,
ఆ.
అర్థమవుతుందా? అవి రైతుకి మిత్ర పురుగులు అంటారు వాటిని.
ఉమ్,
అలాంటి పురుగులు ఉండాలి చేలో.
కొంతమంది ఏమంటారు, తాంబేల పురుగు పడదని కొడతారు, ముందేం కొడతారు. ఏ అది అది అది
ఇప్పుడు మన నికితా కిసాన్ సేవా కేంద్ర అంటే మన ఆర్గానిక్ పద్ధతిలో తయారు చేసినాయి కాబట్టి ఆ పురుగులు కూడా బతుకుతున్నాయి.
మంచిదేనంటారు సార్ అది తాంబేలు
అదే నువ్వు కెమికల్స్ కొట్టినావు అనుకో, ఏ పురుగులు బతకవు, అన్నీ పోతాయి.
అది దోమది, అది దాన్ని నాకుతున్నది దిగి నాకు.
మిత్ర పురుగులు ఉంటాయి, వాటిని మనం కాపాడాల్సిన అవసరం ఉంది. మన మందులు రేట్లు కానీ అంతా కూడా మీకు అందరికీ అనుకూలంగా ఉన్నాయా?
అనుకూలంగా ఉన్నాయి సార్. అంటే కొంచెం ఒక థౌజండ్కి వస్తే బాగుంటుంది. ఎందుకంటే వర్షాలు లేవు కాబట్టి.
థౌజండ్ కూడా ఉంది కదా. ఇప్పుడు oils ఏమో పన్నెండు వందలు. ఫస్ట్ ఒక్కసారి మాత్రమే మీరు పదిహేడు వందలు డోసు కొట్టుకోవాలి. అది కూడా రెండు ఎకరాలకు కొట్టుకోవచ్చు మీరు. ఒక ఎకరాన్ని తీసుకుంటే రెండు ఎకరాలకు కొట్టుకోవచ్చు. అది వెయ్యి రూపాయలకి ఇస్తున్నాం, పన్నెండు వందలకి ఇస్తున్నాం.
అలాని అంటారు సార్.
ఇంకా అంతకు మించి మనం తగ్గియలేము, ఎందుకంటే క్వాలిటీ కూడా మెయింటైన్ చేయాలి మనం.
ఆ, అది.
ఇప్పుడు క్వాలిటీ లేకుండా నేను ఒక వంద రెండు వందలు తగ్గించినందువల్ల ఉపయోగం లేదు. ఇప్పుడు పన్నెండు వందలకి ఇస్తున్నాం, పని చేసే మందు పని చేయండి వెయ్యి రూపాయలకి ఇచ్చిన అనుకో ఉపయోగం ఏముంది? వెయ్యి రూపాయలు దండకైతే నీ చేను నష్టమైంది. ఇది ఆలోచించాల ప్రతి రైతు కూడా. మనం ఏంటంటే ఒక వంద రూపాయలు తక్కువగా వస్తుందని చెప్పి పనికి మాలిన వాళ్ళకి అడిగిపోయి తెలియని వాళ్ళకి అడిగిపోయి తీసుకొచ్చి కొట్టినాం అనుకో, నీకు ఆ వెయ్యి రూపాయలు నాశనం అయిపోతాయి. పైగా మన చేను మొత్తం గొల్ల ఏముండదు, ఇంకంతా నాశనం అయిపోద్ది చేను. ఇవాళ చూస్తే మన రైతు సోదరులు కొంచెం రేటు తగ్గిస్తే బాగుంటుంది అంటున్నారు. ఆల్రెడీ మనం రేటు తగ్గించడం కూడా జరిగింది. నిరుడు పంతొమ్మిది వందలు ఉండే డోసు పదహారు వందలు చేసినాం mirchi తోటలకు కూడా.
ఆ, చేస్తా. ఆ, ఆ,
ఇంకా మనం ఏంటంటే మ్యాక్సిమం మనం ఒక్కసారి బల్క్లో తీసుకొస్తున్నాము, దానివల్ల మనకు ఒక కొంచెం రూపాయి తగ్గింది.
ఉమ్,
నేను కూడా రైతుకి తగ్గించడం జరిగింది, ఆల్రెడీ అనౌన్స్ చేసా. ఇవాళ మన ఏ డోసు అయినా మిరప తోటకి పదహారు వందలే. ఇంక అన్ని ఫినిష్ పటాస్ రీఫంగ్ కానీ oils కానీ బీటీ స్పెషల్ ఎంటీ స్పెషల్ ఏదైనా కూడా ఒక ఎకరానికి పదహారు వందల రూపాయలు మాత్రమే.
పత్తికి కానీ లేకపోతే కూరగాయలకు కానీ వాటికైతే పన్నెండు వందలు oils డోసు. తర్వాత పురుగు మందులు కానీ దోమ మందు అవన్నీ కలిపి ఒక డోసు వస్తుంది, అది వెయ్యి రూపాయలు. ఇవి చాలా తక్కువ రేట్లో పెట్టాము. ఇంకా మనకి మార్జిన్లు కూడా మనం మనం తగ్గించుకొని చాలా తగ్గించుకొని పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా దీన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా.